Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనము వన్ బై వన్ అయితే తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేయండి. మనకు త్వరలో మెగా DSC 11,062 పోస్టులకు అయితే DSC notification అయితే రాబోతుంది. వాటికి సంబంధించిన విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఉన్నాయి, వాటిని కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే 2 రోజుల్లో మెగా DSC notification, 11,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ. ఇకపై ఏడాదిలో 2 సార్లు టెట్ పరీక్ష అయితే నిర్వహించడానికి విద్యాశాఖ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా DSC నిర్వహణకు 2 రోజుల్లో నోటిఫికేషన్ను జారీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. DSC ద్వారా సుమారుగా 11,062 ఉపాధ్యాయ పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సబ్జెక్ట్ టీచర్ పోస్టులు ఉండేలా మెగా DSCని జారీ చేయనున్నట్టు తెలుస్తుంది. 2-3 రోజుల్లోనే మెగా DSC కోసం కొత్త నోటిఫికేషన్ వస్తుంది. గతంలో ఉన్న ఖాళీలతో పాటు పదవీ విరమణ ప్రమోషన్ల ద్వారా పొందే ఖాళీలను కలిపి మొత్తంగా గతంలో DSC ప్రకటించే 5,089 కంటే అదనంగా మరో 6,000 వరకు ఉంటాయని విద్యాశాఖ అధికారులు అయితే చెప్పడం జరిగింది. దీంతో అదనంగా ఉన్న 6,000 పోస్టులు కలిపి సుమారుగా 11,062 ఉపాధ్యాయ పోస్టులతో DSCని అయితే నిర్వహిస్తున్నాం. DSCని నోటిఫికేషన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. జూన్లో టెట్ పరీక్ష, ఇకపై ఏడాదికి 2 సార్లు టెట్. DSCతో పాటు టెట్ నిర్వహించడానికి సర్కారు అయితే రెడీ అవుతుంది. టెట్కు సంబంధించిన నోటిఫికేషన్ కూడా వారంలోపు జారీ చేయడానికి విద్యాశాఖ కసరత్తు అయితే చేస్తుంది. సాధారణంగా అభ్యర్థులతో పాటు ఇప్పటికే ఉపాధ్యాయులుగా ఉన్నవారు పదోన్నతుల కోసం కూడా టెట్ పరీక్ష అవసరం కాబట్టి టెట్ నోటిఫికేషన్ను కూడా జారీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇప్పటికే ఉపాధ్యాయులుగా ఉన్నవారు ఎస్ఎస్సి పరీక్షల నిర్వహణ అనంతరం నిర్వహించే మూల్యాంకనంకు వెళ్లాల్సి ఉన్నందున ఈ ప్రక్రియ ముగిసేసరికి ఏప్రిల్ చివరి వారం లేదా మే మొదటి వారం అయ్యే అవకాశం ఉన్నందున జూన్ నెలలో టెట్ పరీక్ష నిర్వహించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే వారంలోపు టెట్ నోటిఫికేషన్ అని ఇస్తున్నారు, 2-3 రోజుల్లో DSC notification అని ఈ న్యూస్ పేపర్లో అయితే రాయడం అయితే జరిగింది. దీని ప్రకారం అయితే టెట్ ఎగ్జామ్ ఉంటుంది, DSC exam ఉంటుంది అనేది ఈ యొక్క న్యూస్ పేపర్ యొక్క సారాంశం అయితే కనిపిస్తూ ఉంది మనకు. అయితే నెక్స్ట్ పేపర్ ఇంకో పేపర్లో దీనికి సంబంధించిన అప్డేట్ ఇవ్వడం జరిగింది, దాన్ని ఒకసారి చూద్దాం మనం. ఇక టెట్ ఇక ఏటా 2 సార్లు జూన్ డిసెంబర్లో నిర్వహించేలా సర్కార్ అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ప్రమోషన్కు టెట్ క్వాలిఫై తప్పనిసరి కాబట్టి ఇప్పటి వరకు డిఈడి, బీఈడి తదితర కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు మాత్రమే టీచర్ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకునేవారు. కానీ NCTE తీసుకొచ్చిన నిబంధనల ప్రకారం టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి చేసింది. ఈ రూల్ రాష్ట్రంలో ఇక నుంచి అమలు కానుంది. దీంతో ఇకపై రాసే అన్ని టెట్ ఎగ్జామ్స్కు నిరుద్యోగ అభ్యర్థులతో పాటు ప్రమోషన్లు పొందాలనుకుంటే టీచర్స్ ఖచ్చితంగా టెట్ రాయాల్సిందే. ఈసారి DSCతో పాటు టెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్న ప్రచారం జరిగింది. కానీ టెట్ DSCకి సంబంధం లేదని విద్యాశాఖ ఉన్నతాధికారులు ఒకరు తెలిపారు. 2-3 రోజుల్లో DSC notification release కానుంది స్పష్టం చేశారు. ఇక టెట్ నుంచి నిరంతర ప్రక్రియ అని అతను వెల్లడించడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఫస్ట్ DSC notification అయితే వస్తుంది, దాని తర్వాత టెట్ నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది అనేది వీటి యొక్క సారాంశంగా కనిపిస్తూ ఉంది. ఇంతకుముందు టెట్ DSC నోటిఫికేషన్లు ఒకేసారి వస్తాయని అందరం అనుకున్నాము, అదేవిధంగా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఫస్ట్ DSC notification వచ్చిన తర్వాత దాని తర్వాత టెట్కి సంబంధించిన గైడ్లైన్స్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక విషయం చూడండి, DSC notification వచ్చాక ఎగ్జామ్ ఎప్పుడు పెట్టవచ్చు? పెడితే మేలో, లేకుంటే జూలై ఆగస్ట్ ఆ టైంలో పెట్టవచ్చు. జూన్ 9కి అయితే గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంది ఆల్రెడీ. ఒక టెట్ నోటిఫికేషను ప్రతి సంవత్సరము 2 సార్లు పెట్టాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది, జూన్లో ఒకసారి, డిసెంబర్లో ఒకసారి. సో ఇప్పుడు ఆల్రెడీ ఒకటి సెప్టెంబర్లో అయిపోయింది, నెక్స్ట్ జూన్లో పెట్టాలి. కాబట్టి జూన్లో పెట్టాలంటే ఎప్పుడు పెట్టాలి? ఖచ్చితంగా ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే కదా. కాబట్టి DSC notification వచ్చిన తర్వాత టెట్ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మళ్ళీ మనకు 6 నెలలకు ఒకసారి ఇక్కడ టెట్, జూన్లో ఒకసారి, డిసెంబర్లో మరోసారి, ఏడాదికి ఒకసారి నిర్వహించాల గత ప్రభుత్వం జీవో. ఈసారి టెట్ లేకుండానే 11,000 పోస్టులతో మెగా DSC 1-2 రోజుల్లో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే టెట్ లేకుండా DSC, Telangana రాష్ట్ర ప్రభుత్వం మెగా DSC notification 1-2 రోజుల్లో జారీ చేయనుంది. అయితే మెగా DSC నోటిఫికేషన్కు ముందు టెట్ పరీక్ష నిర్వహించాయి టీచర్ల భర్తీ ప్రక్రియ ప్రభుత్వం చేపడుతుందని అభ్యర్థులు భావించారు. కానీ గతేడాది సెప్టెంబర్లో టెట్ నిర్వహించడంతో మరోసారి టెట్ను నిర్వహించే యోచనలు విద్యాశాఖ లేదు. ఈ క్రమంలోనే టెట్ లేకుండానే DSC వేయబోతుంది. 1-2 రోజుల్లో మెగా DSC notification విడుదల చేస్తామని సచివాలయ అధికారులు పేర్కొన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా 11,062 వరకు పోస్టుల నోటిఫికేషన్ వేయనుంది. ఇందులో 9,800 వరకు ఎస్జిటీలు ఉంటే ఎస్ఏ పోస్టులు కాగా 1,300 వరకు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. అయితే టీచర్ల ప్రమోషన్లకు సంబంధించి ప్రత్యేకంగా టెట్ను నిర్వహించకుండా అభ్యర్థులకు వీరికి ఒకేసారి టెట్ను నిర్వహించనున్నారు. ఈ క్రమంలో ఇప్పట్లో టెట్ ఉండే అవకాశం లేదు, జూన్లో టెట్ ఉండనుంది. అయితే జూన్లో టెట్ ఎగ్జామ్ ఉంటుంది. మరి DSC exam ఎప్పుడు ఉండొచ్చు? DSC notification ఇస్తే వీళ్ళు పెడితే మేలో ఎగ్జామ్ పెట్టాలి, మేలో పెట్టే అవకాశం అయితే కనిపిస్తలేదు. కాబట్టి ఈ DSC exam కంటే టెట్ ఎగ్జామ్ ముందయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏటా 2 సార్లు టెట్ జూన్ డిసెంబర్లలో నిర్వహించే అవకాశం విద్యాశాఖ ప్రతిపాదనకు సీఎం సూత్రప్రాయ నిర్ణయం. ఇక్కడ ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఏంటి అంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ DSC notification 1-2 డేస్లో వచ్చిన తర్వాత 11,062 పోస్టులతో వస్తుంది. దాదాపుగా ఇక్కడ SGT పోస్టులు 6,500 ఉంటే దానికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే మొత్తం 2,600 ఉన్నాయి. పండిట్ పోస్టులు 700 ఉంటే పీటీలు ఏమో 190 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక టెట్కి సంబంధించిన విషయం చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం జూన్లో అదేవిధంగా డిసెంబర్లో పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఇప్పుడు జూన్లో ఖచ్చితంగా టెట్ ఎగ్జామ్ నిర్వహించాలి. కాబట్టి దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వాళ్ళు మేలో కూడా ఇవ్వచ్చును, లేదా జూన్లో కూడా ఇవ్వచ్చును.
లేకుంటే ఇప్పుడు కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్లో ఇచ్చి, సారీ, ఇప్పుడు ఈ మంత్లో ఇచ్చేసి ఫిబ్రవరిలో ఇచ్చి March, April, May 3 months time, 90 రోజుల టైం సమయం పడుతుందని చెప్పారు. కాబట్టి ఫిబ్రవరిలో కూడా లేదు మార్చిలో టెట్ నోటిఫికేషన్ ఇచ్చి కూడా జూన్లో పెట్టే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే ఫస్ట్ అయితే మనకు 11,062 పోస్టులతో DSC notification అయితే ఇవ్వనున్నారు. దాని తర్వాత టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయితే DSC notification కంటే DSC notification వచ్చిన తర్వాత ఆ DSC షెడ్యూల్ని బట్టి మనకు తెలుస్తుంది టెట్ నోటిఫికేషన్ అంటే టెట్ తర్వాత DSC ఉంటుందా, DSC తర్వాత టెట్ ఎగ్జామ్ ఉంటుందా అనేది మనకైతే క్లియర్గా తెలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఇవి మనకు ప్రధాన దినపత్రికలో DSCకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా ఉంటే మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. Thank you so much.